రాష్ట్రంలో యూరియా కోసం తిప్పలు పడుతున్న రైతన్నల బాధలు వాపనీకి షేయి సర్కార్ ఇప్పుడు కొత్తగా ఒక ఇకమాత చేయబోతున్నదట. అగో ఓ దిక్కు అన్నదాతలను అవస్థలు పెడుతున్న షేయి సర్కార్ ఇప్పుడు అంత చక్కదనం పని ఏం చేస్తున్నదే అంటారా? ఇక చెప్పుడెందుకు, మీరే చూడుర్రి. రాష్ట్రంలో అన్నదాతలు మస్తు తిప్పలు పడుతుండ్రు. ఎండనక వాననక లైన్ల నిలబడి నిలబడి కాళ్ళు రిక్కలు పడుతున్నా కూడా యూరియా బస్తాలు దొరుకుతలేవని అన్నదాతలంతా ఆవేదన చెందుతుండ్రని చెప్పి షేయి సర్కార్ ఇప్పుడు కొత్త ఎగురం చేయబోతున్నదట. రైతుల రందులు వాపనీకి యూరియా యాప్నే తీసుకురాబోతున్నదట. అగో యూరియా యాప్ను తీసుకొచ్చి ఇప్పుడు ఏం కమాలు కట్టబోతున్నదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటారా? రైతన్న వాననక ఎండనక లైన్ల నిలబడు పక్కకు పెట్టి రైతన్న ఏం పంట వేసిండు, ఎంత భూమిలో పంట వేసిండు అని చెప్పి యూరియా యాపుల్ని సెలెక్ట్ చేసుకొని ఎంత యూరియా కావాలనేది కూడా యాపుల్ని బుక్ చేసుకునేటట్టు సవలతు చేయబోతున్నదట. యాప్ను ఎప్పుడు సురువు చేస్తున్నారంటే ఎప్పుడో కాదు, ఈ నెల ఇరవై తారీఖు నుంచే అందుబాటులోకి తీసుకొచ్చి అన్నదాతలకు అర్థమయ్యేటట్టు చేద్దామని వ్యవసాయ శాఖ మొత్తం ఇషారా చేస్తున్నారట. అన్నదాతలు ఇంట్లోనే ఉండి ఫోన్లోనే యాప్ల యూరియా బుక్ చేసుకుంటే పది పదిహేను రోజులలో వాళ్ళకి వచ్చేటట్టు దగ్గరున్న డీలర్లతోటి సంప్రదించేటట్టు అలా సవలతు చేయబోతున్నారట. అయ్యా వ్యవసాయ మంత్రి Tummala Nageshwar Rao సారు, పాడిందే పాట పాసువన్ల పాట అన్నట్టు మీ షేయి సర్కారు మంచిగానే వాడుతున్నది. కానీ ఓ దిక్కు అన్నదాతలంతా షేయి సర్కారు చందన చందన వేస్తున్నదని చెప్పి మొత్తుకుంటుండ్రు సార్. ఇక ఇప్పుడన్న ఎగరంతో యూరియా యాపుల రైతన్నలకు రందులు లేకుండా వేయిండ్రి, అందుబాటులో యూరియా ఉంచి వాళ్ళ బాధలు వాపుండ్రు అంటుండ్రు. ఇక ఈ ముచ్చట చూసినోళ్ళు.